హాయ్ ఫ్రెండ్స్, ఆనందిని జీవనని ఒకే చోట కూర్చోబెట్టి ఇద్దరికి ఒకేసారి మంగళ స్నానాలు చేయిస్తూ ఉంటారు. ఆగిపోయే పెళ్లికి ఈ హడావిడే ఎక్కువ అనుకుంటే ఈ కుట్టితో కలిసి మంగళ స్నానాలు చేయించుకోవాల్సి రావడం మరీ దరిద్రం అని జీవన మనసులో అనుకుంటుంది. కుట్టి ఎవరితోనూ దోస్తానో చేయదు, చేస్తే ఎప్పటికీ ఇడిచిపెట్టదు అని ఆనంది జీవన భుజం మీద చేతులు వేసి చెప్తుంది. మీరు ఎప్పుడు అక్కా చెల్లెల్లా కలిసి ఉండాలి అని పద్మమ్మ అంటుంది. ఇంకా నయం, ఒకే ఇంటికి కోడళ్ళుగా వెళ్ళమనలేదు అని యామిని వెటకారంగా అంటుంది. ఆదిత్య జీవనది, ఆనంది విశాల్ది ఫ్లెక్సీలు రెడీ చేస్తూ ఉంటారు. సూర్య పెళ్లి పనుల్లో బిజీగా ఉంటాడు. అప్పుడే అక్కడికి కారులో సునంద వస్తుంది. కారు దిగి ఆదిత్య జీవన ఫ్లెక్సీ చూస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.